ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాలు గత సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ వరకు మా మున్సిపల్ అధికారులు మరియు మున్సిపల్ సిబ్బందితో కలిసి విజయవంతంగా నిర్వహించడం జరిగింది ఈ రోజు ముప్పై వార్డులో వాడులో స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం ముగింపు సందర్భంగా ఇక్కడ పరిసరాలన్నీ శుద్ధం చేసి ఇక్కడ మొక్కలు నాటడం కూడా జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం అదే విధంగా శ్రమదానం ప్లాస్టిక్ ని పూర్తిగా నివారించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది అలాగే మున్సిపల్ సిబ్బందికి ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి వారికి వైద్య పరీక్షలు కూడా చేయించడం జరిగింది తడి పొడి చెత్త గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది ప్రజలు మీరు కూడా దయచేసి మా మున్సిపల్ సిబ్బందికి సహకరించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాము ప్లాస్టిక్ ని పూర్తిగా నియంత్రించాలని మా విజ్ఞప్తి అందరూ సహకరిస్తేనే మున్సిపల్ ఆర్మూర్ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకునేందుకు సహాయపడిన వారు అవుతారు ధన్యవాదాలు